Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం she Needsకి అయితే వచ్చామండి. ఇక్కడ కొన్ని sarees పర్చేస్ చేశానండి. పర్చేస్ చేసిన sarees అన్నీ నేను ఈ వీడియోలోనే చూపిస్తానండి, మీకైతే చూసేయండి. She Needs lo konna sarees అండి ఇవి వచ్చి. ఇవి కూడా మేము కొన్ని మాకు పర్చేసింగ్ అవసరం ఉంటే తీసుకున్నాము, మీకు చూపిస్తాను. ఫస్ట్ వన్ అండి, మంచి బేబీ పింక్ కలర్ అనమాట. ఇలా వచ్చింది డిజైన్ అయితే, బార్డర్ ఇలా ఇచ్చారు. ఇది ఒక శారీ, బ్లౌజ్ కూడా ఉందండి లోపలైతే. నేను అన్ని శారీ అయితే ఓపెన్ చేసి చూపించట్లేదండి, జస్ట్ ప్రింట్స్ చూపిస్తున్నాను. జస్ట్ ప్రింట్ అసలు డిజైన్ ఎలా ఉంది అని. ఫస్ట్ వన్ అండి ఇదొకటి. ఇది ఒక శారీ అండి. ఈ డిజైన్ చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ డిజైన్ ఇలా ఉందండి. ఒకటి కవర్లో నుంచి ఒకటి చూపిస్తాను. ఇలా మొత్తం ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చిందనమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ వచ్చి శారీ అంతా ఇలాగే ఉంది, చూసారు కదా. బార్డర్ అయితే ఇలా వచ్చింది. శారీ ఓవరాల్గా ఫ్లవర్ లాగా వచ్చేసింది మొత్తం డిజైన్ అయితే.
మంచి ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి. కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది శారీ అయితే. పళ్ళు అయితే ఇలా ఫ్లవర్స్ ఇచ్చారనమాట. చూసారు కదా, ఇలా పళ్ళు ఉంది. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. ఇక్కడ చూసారు కదా, సేమ్ మన బార్డర్ కలరే బ్లౌజ్ ఇచ్చారు. చిన్న డాట్ డాట్స్ అయితే సెల్ఫ్ డాట్ బార్డర్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ బాగుందండి. ప్రింట్ కొంచెం వేరే ఫ్లవర్స్ కాకుండా కొంచెం సెల్ఫ్లా ఇచ్చారనమాట. బాగుంది బ్లౌజ్. ఇది ఒక శారీ అండి. కొంచెం ప్రింట్స్ డిఫరెన్స్ అండి. క్లాత్ అయితే అన్నీ ఒకటే. ఇప్పుడు పింక్ చూపించాను కదా, క్లాత్ అయితే అన్నీ ఒకటే, బట్ ప్రింట్స్ డిఫరెన్స్ సెలెక్ట్ చేసుకుందాం మేమైతే. దీంట్లోనే కొన్ని కలర్స్ తీసుకున్నాం అనమాట. ఇది ఒక కలర్ అండి. అది వచ్చి ఎల్లో కలర్లో ఉంది, లైట్ లెమన్ ఎల్లో అలా ఉంది, ఆ కలర్ ఉంది, ఎల్లో కలర్ అయితే. ఇది వచ్చి గ్రే కలర్ అండి ఈ శారీ అయితే. ఇక లోపల బ్లౌజ్ బార్డర్ అయితే అన్నీ ఒకే మాదిరిగా ఉన్నాయి. కొంచెం కొంచెం పెద్దగా వచ్చిన ఫ్లవర్, అది కొంచెం చిన్నగా వచ్చింది అనమాట. ఆల్మోస్ట్ అంత ఒకటేలా ఉంది శారీ అయితే. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. గ్రే కలర్ చాలా డీసెంట్గా ఉంటుంది కలర్ వేర్ చేస్తే. ఇది కూడా సేమ్ పళ్ళు బ్లౌజ్ అలాగే వచ్చాయన్నమాట. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా సేమ్ అలాగే సెల్ఫ్ ప్రింట్. ఇప్పుడు ఒకసారి చూపించాను కదండి, సేమ్ అలాగే అనమాట. ఇది గ్రే కలర్ ఇచ్చారు. బార్డర్ ఏ కలర్ ఉందో సేమ్ బ్లౌజ్ కూడా అదే విధంగా ఇచ్చారు. ఇలా సెల్ఫ్ ఇస్తే బాగుంటుందండి వేర్ చేసినా కూడా. మన కాంట్రాస్ట్ ఫ్లవర్స్ అలా ఇస్తే కొంచెం అంత లుక్ ఉండదు అనమాట శారీ అయితే. బ్లౌజ్ ఇది ఒకటండి. ఇంకా దీంట్లోనే కలర్స్ తీసుకున్నాం కొన్ని. ఇది ఒక కలర్ అనమాట. ఇది చూసారు కదా, ఇది కొంచెం ఎల్లో ఫస్ట్ చూపించాను కదా మీకు, దాంట్లోనే గ్రీన్ అనమాట. గ్రీన్ అండ్ యాష్ కలర్ కాంబినేషన్లో ఉంది శారీ. నేను ఓపెన్ చేసి చూపించట్లేదండి, జస్ట్ సేమ్ అదే విధంగా ఉంటుంది. మళ్ళీ దాంట్లోనే ఇంకో ప్రింట్ అనమాట. ఈ ప్రింట్ కూడా కాంబినేషన్ బాగుందండి. మంచిగా కొంచెం ఫ్లవర్స్ బాగున్నాయి, చూసారు కదా. దీనికి మంచిగా పెసర్ గ్రీన్ అయితే ఇచ్చారనమాట బార్డర్ అయితే. అది కొంచెం సెల్ఫ్లా ఇచ్చారు, జస్ట్ కొంచెం ఫ్లవర్ డిజైన్ అయితే మనకు బార్డర్ అయితే ఇచ్చారు. బేస్ అయితే క్రీమ్ అనమాట. కొంచెం క్రీము లైట్ గ్రీన్ షేడ్ అయితే వచ్చిందనమాట. శారీ మొత్తం ఓవరాల్గా ఇలాగే ఉందన్నమాట ప్రింట్. బార్డర్స్ అయితే పైన కింద రెండు పెద్ద బార్డర్ అనమాట, ఈక్వల్ ఇచ్చారు బార్డర్స్ అయితే ఇలా ఉంది.
ఈ శారీ కూడా చాలా బాగుందండి, కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలాంటివి మంచి డీసెంట్గా ఉంటాయి ప్రింట్స్. ఇది ఒక శారీ అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ ఇది కూడా వచ్చేసి గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్ కలరు శారీ వచ్చేసి. ఇది కొంచెం ప్రింట్ డిఫరెంట్ అనమాట. జస్ట్ దానిలా కాకుండా కొంచెం ఆ ఫ్లవర్ ప్యాటర్న్ కదండి వచ్చేసి, ఇది ఫ్లవర్ ప్యాటర్న్ అయితే కాదు, కొంచెం ఇట్లా డిఫరెంట్గా ఉంది. చూపిస్తాను ఇది కూడా. ఇలా ఉందండి ప్రింట్ అయితే. క్లాత్ కూడా బాగుందండి, చూసారు కదా. సేమ్ అదే విధంగా ప్రింట్ డిఫరెంట్ అనమాట. ఇది ఒకటే సారీ ఉండే, ఇది ఒకటే తీసుకున్నాను అనమాట. నాకు ప్రింట్ బాగా నచ్చింది, బట్ కానీ ఒకటే ఉండే స్టాక్ అయితే. ఇది ఒకటి అనమాట. కలర్ చాలా బాగుంది, డీసెంట్గా ఉందన్నమాట. ప్రింట్ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ వన్ అండి. ఫస్ట్ ఎల్లో చూపించాను కదా, సేమ్ అదే విధంగా ఇంకో కలర్ అనమాట. ఇది వచ్చి లైట్ కనకాంబరం కలర్ అనమాట. ఇది పీచ్ కలర్ ఉంటుంది, డార్క్ పీచ్ అనమాట. మొత్తం ఇది కూడా సేమ్ అదే విధంగా ఉందండి బ్లౌజ్ శారీ అంతా, కాకపోతే కలర్ చేంజ్ అనమాట అంతే, మిగతా అంతా ఒకటేలా ఉంది. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ ఇంకో ప్రింట్ అండి. ఇది జస్ట్ ఆ ఫ్లవర్ ప్రింట్స్ కదండి. ఇది వచ్చి కొంచెం ఇక్కత్ ప్రింట్లా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, మంచిగా యాష్ కలర్ వచ్చిందనమాట. ఇంగ్లీష్ కలర్ అండి, చాలా బాగుంది, చాలా డీసెంట్గా ఉంటుంది ఇది వేర్ చేస్తే. శారీ అంతా ఇలాగే ఉందండి, డిజైన్ అంతా ఓవరాల్ బాడీ పార్ట్ అంతా ఇలాగే ఉందన్నమాట. బార్డర్ అయితే ఇలా ఇచ్చారు. ఇది పళ్ళు సేమ్ మనకు శారీలో ఎలా ఇక్కట్ డిజైన్ ఇచ్చారో పళ్ళు కూడా అదే అనమాట. బ్లౌజ్ సేమ్ మన గ్రే కలర్కి మన వైట్ ప్రింట్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ వైట్ ప్రింట్ ఉంది కదా, సేమ్ అదే విధంగా ప్రింట్ ఇచ్చారు. కలర్ అయితే గ్రే కలర్ అండి. ఇది ప్లెయిన్ వేసుకున్నా బాగుంటుందండి. మన దగ్గర గ్రే కలర్ ఏమైనా బ్లౌజెస్ ఉంటే వేరప్ చేసుకుంటే బాగుంటుంది, దాంట్లో వచ్చిన బ్లౌజ్ కన్నా కూడా. ఇలాంటివి ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయండి, చాలా నీట్గా డిగ్నిఫైడ్గా ఉంటాయి. ఇది ఒక శారీ అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ వన్ అండి. ఇది మంచి డార్క్ నేవీ బ్లూ కలర్కి మొత్తం రోజ్ ఫ్లవర్స్లా ఇచ్చారండి. బార్డర్ అయితే కొంచెం గ్రే కలర్లా ఇచ్చారు.
శారీ ఓవరాల్గా మొత్తం ఇలాగే ఉందన్నమాట. ప్రింట్ అయితే మంచి రోజ్ ఫ్లవర్స్ వచ్చేసి డార్క్ నేవీ బ్లూ చాలా బాగుందండి. కాంబినేషన్ కూడా బాగుందన్నమాట. యాష్ కలర్ వచ్చేసి పైన వచ్చి దీనికి ఇక్కడ వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారండి. ఇది కొంచెం పెద్దగా ఉంది, మనం ఫిల్ చేస్తాం కదా. డిజైన్ కూడా చూడండి, మంచి మనకి జిగ్జాగ్ లాగా ఇచ్చారు. బార్డర్ అయితే బాగుంది, డీసెంట్గా ఉంది బార్డర్ అయితే. శారీ అంతా ఇలాగే ఉందన్నమాట. ఇది ఒక శారీ. బ్లౌజ్ అయితే ఇలా గ్రే కలర్ ఇచ్చారు, సెల్ఫ్లో ఇచ్చారనమాట. సెల్ఫ్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ బాగుందండి. ఇది ఒక శారీ అనమాట. ఇవైతే అన్నీ కొన్ని సింగిల్ పీసెసే ఉండే అనమాట నేను తీసుకున్నప్పుడు. మేబీ ఇంకా వచ్చి ఉండొచ్చు స్టాక్. బట్ ఈ లైట్ పర్పుల్ ఒకటి బాగుందనమాట, లైట్ పర్పుల్ కలర్ శారీ. ఇవైతే చాలా ఉండే అనమాట. ఒక 10 sarees వరకు ఉండుండే అక్కడైతే సెల్ఫ్లో. మిగతావన్నీ అయితే 1-2 పీసెస్ అలా ఉండేయండి. దీంట్లో ఫస్ట్ పింక్ చూపించాను కదా, దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. రామా గ్రీన్, గ్రే కలర్, కొన్ని కలర్స్ అయితే ఉండుండే. నేను ఆల్రెడీ గ్రే 2-3 sarees తీసుకున్నానని గ్రే అయితే స్కిప్ చేశాను, పింక్ తీసుకున్నాను. ఈ ప్రింట్లో కూడా సేమ్ ఇంకా sarees ఉన్నాయండి. లైట్ పర్పుల్ నుంచి డార్క్ పర్పుల్ అనమాట. మొత్తం ఇదే ప్యాటర్న్లో ఉన్నాయి sarees అయితే. ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే మీ నియర్ బై బ్రాంచ్కి అయితే వెళ్ళి పర్చేస్ చేయొచ్చు. నేను తీసుకున్నాను suchitra బ్రాంచ్ దగ్గర అండి, she Needs అయితే అక్కడ పర్చేస్ చేశాను. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. లైట్ పర్పుల్కి డార్క్ పర్పుల్ అనమాట. శారీ అంతా ఇలా మంచి లైట్ పర్పుల్ మీద వైట్ కలర్ ప్రింట్ అయితే ఇచ్చారు. దీనివల్ల చాలా డీసెంట్గా ఉంది శారీ అయితే. బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారండి, మంచి డార్క్ పర్పుల్ ఇచ్చారు. బార్డర్ కూడా చాలా నీట్గా ఉంది. పైన వచ్చి కొంచెం స్మాల్ బార్డర్ ఇచ్చారనమాట. మెయిన్గా బార్డర్ కూడా చాలా బాగుందండి, చాలా డీసెంట్గా ఉంది, మంచిగా కనిపిస్తుంది అనమాట. కొన్ని బార్డర్స్ అయితే సెల్ఫ్గా ఉంటాయి కదా, ఇదైతే మంచిగా కనిపిస్తుంది. ఇది ఒక శారీ అండి. నేను పళ్ళు చూద్దాం ఎలా ఉందో. పళ్ళు సింపుల్గానే ఉందన్నమాట, అంటే సెల్ఫ్లా ఇచ్చారు కొంచెం డిజైన్. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ఇచ్చారనమాట. పళ్ళు కలర్ బ్లౌజ్ ఇచ్చారు, ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. చిన్న చిన్న వైట్ కలర్స్తోని మధ్యలో ప్రింట్ అయితే వచ్చింది, అది సెల్ఫ్లో వచ్చిందనమాట. ఇది శారీ అండి. ఓవరాల్గా సేమ్ క్లాత్ అయితే అన్నీ ఒకటే అనమాట, కాకపోతే ప్రింట్స్ డిజైన్స్ అవి వేరు అంతేకాని క్లాత్ అయితే అన్నీ సేమే ఉన్నాయి.
కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్ ఏ శారీ బాగుందో. నేను she Needsలో తీసుకున్న sarees అయితే ఇవ్వండి. Thanks for watching అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.